యో మామ, చాలా కాలం తర్వాత మన మదనపల్లి, మదనపల్లి చుట్టుపక్కల ఉండే రోడ్స్ ని చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా వరల్డ్ క్లాస్ రోడ్స్ చూడాలంటే మన తటవారపల్లికి కొద్దిగా పైకి వెళ్ళామంటే అక్కడ శానిటోరియం రోడ్ వస్తుంది. మన ఎర్రగాని మిట్ట దగ్గర అయితే ఎక్సలెంట్ ఉన్నది మామ రోడ్ అయితే. అక్కడే కాదు, ఇక ముందుకు వెళ్ళినా కూడా శానిటోరియం రోడ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే విధంగా మన CTM bypass, NH 71 roads అయితే అద్భుతంగా రెడీ అయిపోయినాయి మామ. ప్రస్తుతం మీరు చూస్తా ఉండేది మన ఎర్రగాని మిట్ట డౌన్ మామ. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మన శానిటోరియం రోడ్ వస్తుంది. ఈ రోడ్సే కాకుండా మన మదనపల్లి చుట్టుపక్కల ఉండే అన్ని కనెక్టెడ్ రోడ్స్ చాలా బ్యూటిఫుల్ గా, చాలా అద్భుతంగా ఉన్నాయి మామ. ఒక విధంగా చూసుకుంటే మనసు ఉప్పొంగుతుంది మామ. వరల్డ్ క్లాస్ కి ఏ మాత్రం తగ్గకుండా ఉన్నాయి మామ ఈ రోడ్స్ అయితే. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేసిందా, స్టేట్ గవర్నమెంట్ చేసిందా, లాస్ట్ సీఎం చేసినారా, ఇప్పుడుండే సీఎం చేసినారా అనేది మనకు అవసరం లేదు. ఎవరు చేసినా కూడా అభినందించాల్సిందే. చాలా అద్భుతంగా అనేది చేసినారు రోడ్స్. పార్టీలతో సంబంధం లేకుండా మన మదనపల్లి అభివృద్ధి మనకు ముఖ్యము. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇలా మన మదనపల్లి రోడ్స్ అభివృద్ధి చెందుతా ఉంటే చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా, చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు చూస్తున్న రోడ్డు గానీ, NH 71 bypass road గానీ దాదాపు అన్ని పూర్తిగా వచ్చినాయి మామ. మన మదనపల్లి నుంచి NH 71 bypass road ఎక్కినామంటే నాకు తెలిసి 1.5 గంట, 2 గంటల లోపు మనం తిరుపతికి వెళ్ళిపోవచ్చు. అదే పీలేరుకి అయితే 40 మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. ఇంత మంచి రోడ్స్ మన మదనపల్లికి, మదనపల్లి చుట్టుపక్కల ఉండే ఊర్లకు అందించిన దీని వెనక ఎవరున్నా సరే వారందరికీ ధన్యవాదాలు.